నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్.
రామాపురం అనే విలేజ్లో ఉన్నాము. అక్కడి నుంచి వ్యాపార నిమిత్తమై పోరుమామిళ్లకు రావడం జరిగింది. మేము మా వ్యాపారం చేసుకుంటూ ఉండగా ఇక్కడ పోరుమామిళ్ల నందు నూతనంగా ఆర్యవైశ్య అమ్మవారి శాలను పడగొట్టి నూతనంగా నిర్ణయించ నిర్మించాలని పెద్దలు నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయంలో వాళ్ళు ఒక విధమైనటువంటిది డబ్బులు రావాలనో ఇంకొక ఉద్దేశంతోనో లక్ష రూపాయలు సభ్యత్వము అని ఒకటి పెట్టారు. లక్ష రూపాయలు ప్రతి ఒక్కరూ ఇస్తే వాళ్ళకు మాత్రమే సభ్యత్వము, వాళ్ళు వాళ్ళు మాత్రమే పోటీ చేసేదానికి అర్హులని ఒక కొత్తటి ఒరవడి సృష్టించినారు. అప్పుడు మేము దాన్ని వ్యతిరేకించి డబ్బులు లేని వాళ్ళు ఏ విధంగా కడతారు, వాళ్ళు మన అమ్మవారి శాల అంటే శెట్టి గారికి సంబంధించినటువంటిది, మనము ఆర్యవైశ్యులము అనే వాళ్ళము అందరము సమానమే కదా, కాబట్టి అందరూ సమానమే, డబ్బులు ఎవరి శక్తి మేర వాళ్ళు ఇస్తారు, ఈ విధంగా చేయడం తప్పని చెప్పి రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి అందరికీ ఆ సమన్యాయం వచ్చేటట్లు పోరాడినాము. ఆ పోరాడిన సమయంలో ఆ పెద్దలకు నాకు మనస్పర్ధలు రావడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని మొన్న ఇరవై ఆరు ఒకటవ తేదీన మా ఆర్యవైశ్య సంఘం కమిటీ వారు నన్ను అనవసరంగా ఒక ఏ ఏ తప్పు చేయకుండానే నన్ను బహిష్కరణకు గురి చేయడం జరిగింది. బహిష్కరణ అంటే అమ్మవారి శాలలో నాకు పూజ పూజ టెంకాయ ఇస్తే తీసుకోవటం కానీ, తీర్థప్రసాదాలు ఇవ్వటం కానీ, మా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగితే అందుకు పూజారిని మా ఇంట్లోకి రావటం కానీ జరగకుండా నిషేధించడం జరిగింది. ఈ విధంగా చేయడము తప్పు అని చెప్పేసి నేను వారికి నేను అర్జీ పెట్టుకొని పదిసార్లు నేను వాళ్ళను రిక్వెస్ట్ చేసుకొని నేను చేసిన తప్పేందో చెప్పండి, నేను దానికి మీరు ఏ విధంగా చేస్తే తప్పు అని నిరూపిస్తే దానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని నేను పోలీసు వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. పోలీసు వారు ఇది మీ ఆలయ మీ కుల కట్టుబాటు, దీంట్లో మేమేమీ తలదూర్చలేదని చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఊర్లో కులానికి సంబంధించినటువంటి రెండు వందల యాభై తొమ్మిది మంది సభ్యులతో సంతకాలు పెట్టి సేకరణ చేసి ఆ సేకరణ చేసినటువంటి పేపర్లను ఇప్పుడు ఉండేటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి విశ్వనాథుల ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. అయ్యా, మీరు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో నేను ఏదైనా తప్పు అని నిరూపిస్తే మీరు ఏ శిక్ష వేస్తే నేను దానికి కట్టుబడి ఉంటాను, కాబట్టి మీరు నాకు అది సమావేశాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి రెండు వందల అరవై మంది సంతకాలతో నేను వారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు మేము వేసేది లేదు అని చెప్పేసి తిరస్కరించడం జరిగింది. అప్పుడు నేను బాధతో వాళ్ళను దూషించడం జరిగింది. దూషించిన తర్వాత వాళ్ళు మళ్ళా పది లక్షల రూపాయల జరిమానా వేయాలా, ఇరవై సంవత్సరాల బహిష్కరణ వేయాలా అని చెప్పి నానా విధాలుగా రాత్రి మీటింగ్ పెట్టుకొని మాట్లాడడము. వారు అందరూ నాకు నాకు కావాల్సిన వాళ్ళు కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పుడు నేను మనస్తాపానికి గురై మా ఇంట్లో ఉన్నటువంటి నిద్ర మాత్రలు మింగి నేను హాస్పిటల్కి పోవటం జరిగింది. నిద్ర మాత్రలు మింగటం, మా భార్య వాళ్ళు అందరూ రావటం, పోలీసు వాళ్ళు రావటం, నన్ను హాస్పిటల్కి చేర్చడం, కడపకు రావటం, కడపలో చికిత్స తీసుకొని పోవటం జరిగింది. ఈ జరిగిన ఎమ్మటే మళ్ళా మా మిస్సెస్ సిఐ గారికి ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. సిఐ గారు దాన్ని కూడా తీసుకోకుండా ఆయన వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి తిరస్కరించడం జరిగింది. తర్వాత నేను ఇప్పుడు కూడా అది జరిగిన తర్వాత కూడా నేను చాలా మందిని మళ్ళా కలసడం జరిగింది. నాకు చేసిన నేనేం తప్పు చేయకుండా నన్ను ఇట్లా ఈ విధంగా శిక్ష వేసినారు అని చెప్తే పెద్ద మనుషులు అందరూ కూడా వచ్చి అతనిది ఏం తప్పు లేదని చెప్పినా కూడా బద్వేలు నుంచి నలుగురు పెద్ద మనుషులు రావటము, విచారణ జరపటము, అందులో నీ సమస్య ఇచ్చి నువ్వు మాట్లాడింది తప్పు కాదని చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎలాంటి నా తిరస్కరణను బహిష్కరించకుండా అట్లనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈరోజు వచ్చే నెల ఎనిమిదవ తారీఖున జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో నా విషయాన్ని చర్చించమని నేను రెండు దఫాలుగా మళ్ళా అడిగినాను. వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. ఇప్పుడు పండగ గురించే మాట్లాడతామని చెప్పేసి కరపత్రం పంచడం జరిగింది. దానికి నేను రేపు పొద్దున జరగబోయే మూడో తారీఖు జరగబోయే సమావేశంలో నేను ఏదన్నా నా చర్చ మీద జరపండి అని చెప్పి నేను ఆవేశంలో కానీ నాకు మనస్తాపం చెంది నేను ఏదన్నా గొడవ పడినా ఎలాంటి సమస్యలు ఏదన్నా అక్కడ ఎదురైతే దీనికి బాధ్యత పూర్తిగా పోలీసు వారిదేనని మొన్న విన్నవించుకుంటా ఉన్నాను. అసలు పోలీసు వారు నాకు తెలియక అడుగుతున్నాను, పోలీసు వారు ఏం చెప్తున్నారంటే కుల కట్టుబాటు అంటున్నారు. కుల కట్టుబాటు అని అంటే తప్పు చేయకుండా శిక్ష చేసే కుల కట్టుబాటు ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా ఉంటే అసలు మా ఊర్లో కూడా అలాంటిది ఏమన్నా రాశారా అని కూడా వాళ్ళు చూడడం లేదు. వాళ్ళు ఎంతసేపు మీరు మీరు చూసుకోండి అనే విధ విషయాన్నే మాట్లాడుతున్నారు. కానీ కుల కట్టుబాటు అని అంటే ఎక్కడ రాసుకున్నారు, మీకు ఏం హక్కులు ఇచ్చినారు, అతను చేసిన తప్పేంటిది, తప్పు లేకుండా శిక్షించే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు అని చెప్పి మాట్లాడే ఇది కూడా వాళ్ళు చేయటం లేదు. నేను ఎస్పీ గారికి కూడా గ్రీవెన్స్లో అర్జీ ఇస్తే కూడా దానికి కూడా సరైన సమాధానం ఇవ్వకుండా దీన్ని మేము పరిష్కరించేదానికి సరిపోతే లేదు, ఇది కోర్టులో ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కోర్టులో ఈ దీని గురించి కోర్టులో అంటే కోర్టులో వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు. ఇది తెగేటప్పటికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. అంతవరకు నేను ఏ తప్పు చేయకుండా, నేను ఎలాంటిది తప్పు చేయనటువంటికి నాకు ఇలాంటి శిక్ష వేసి నేను ఈ విధంగా మానసికంగా క్షోభను అనుభవించడము ఇది సమంజసమేనా? పోలీసు వారు తగిన చర్యలు తీసుకోకుండా వాళ్ళను సమర్థించడము ఇది ఎంతటి వరకు న్యాయము? మేము పోలీసు వారిని అడిగింది ఏంటి అంటే, బుక్లో వాళ్ళు రాసినటువంటి మ్యాటర్ ఏం రాసిండ్రో అది సీజ్ చేయండి. వాళ్ళు ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఆరు ఒకటిలో జరిగినటువంటి నా మీద చర్యలు జరిగేటప్పుడు వాళ్ళు తీసుకున్న చర్యలలో భాగంగా అప్పుడు రికార్డ్ చేసినటువంటిది నేను ఏం మాట్లాడినాను అనే దాని మీద వాళ్ళ దగ్గర రికార్డు ఉంది, వాయిస్ రికార్డు సెల్లులో రికార్డ్ చేసుకున్నారు. అది సెక్రటరీ దగ్గర ఉంది. ఆ సెక్రటరీ గారి దగ్గర ఉంచి ఆ రికార్డును స్వాని స్వాధీనం చేసుకోవాల్సిందిగా నేను కోరడం జరిగింది. దానికి కూడా వాళ్ళు సరైన సమాధానము ఇవ్వడం లే, వాళ్ళు నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఎంతటి వరకు సమంజసము? రేపు జరగబోయే కారణాలకు అన్నిటికి కూడా సిఐ గారిదే బాధ్యత అని చెప్పేసి నేను మీ అందరి ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ మీడియా సోదరులను ఒకటే అడిగేది, మీ ద్వారా అయినా నాకు తగిన న్యాయం జరిపిస్తారని భావిస్తూ నేను పోరుమామిళ్లలో ఒకసారి మీ మీడియా సమావేశం ఏర్పాటు చేసినాను. అక్కడ పేపర్లలో వచ్చింది కానీ దానికి సరైనటువంటి స్పందన రాలేదు. ఇది ఇప్పుడైనా సరే మీరందరూ సహకరించి నాకు త న్యాయం జరిగేటట్లు చూస్తారని మీరు పెద్దల దృష్టికి తీసుకుపోయి నేను చేసిన తప్పేందో చూపిస్తే మీ అందరి సమక్షంలో అయినా ఎప్పుడైనా సరే ఎక్కడికి వచ్చైనా నేను ఈ వాళ్ళు చెప్పిన కట్టుబాట్లు ఏంటియో దానికి నేను కట్టుబడి ఉంటాను. లేని పక్షంలో నాకు తగిన న్యాయం చేసి నన్ను, నా పిల్లలను, నా ఫ్యామిలీని నాకు కలిగేటువంటి క్షోభను మీరు పరిష్కరిస్తారని సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
సెక్రటరీ గారు ఉన్నారా? ప్రజెంట్ సెక్రటరీ గారు
ప్రెసిడెంట్ కూడా ఉన్నారు.
ఉన్నారు?
నేను పాత సెక్రటరీగా ఉన్నాను. నేను మూడు సంవత్సరాలు ఉన్నాను సార్. త్రీ అంటే four five years back sir. అప్పుడు ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ చేసినాము. తర్వాత మేము వచ్చినాము.